హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న రవ్వతో గుంట పొంగనాలు చేసుకుంటున్నాము. అందులోకి నేను సొరకాయ కూడా యాడ్ చేసి తీసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు జొన్న రవ్వ తీసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, ఇంకా బొంబాయి రవ్వ హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. అది మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతోటి వన్ కప్ వరకు సొరకాయ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. సొరకాయలో మిడి మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఇలా ఫస్ట్ కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మనం గుంట పొంగనాలకి ఎలాగైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ వరకు సోడా వేసుకుంటున్నాను. ఇది వంట సోడా. ఆ తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని గుంత పొంగనాల పాత్ర తీసుకొని అందులోకి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం పక్కకు పెట్టుకున్న పిండిని మొత్తం మనం గుంట పొంగనాలలో వేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వాటిని కదపకుండా అలాగే ఉంచుకోవాలి. ఎవరికైతే షుగర్ ఉంటుందో వాళ్ళకి మనం దోశ బ్యాటర్ తోటి ఎక్కువ గుంట పొంగనాలు చేసి తింటుంటాము. అలా కాకుండా ఇలా జొన్నలతోటి ఒకసారి గుంత పొంగనాలు చేసుకుని తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేది డిక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పాతకాలంలోనైతే ఎక్కువగా బియ్యం అనేది ఉండకపోయేది. అలాంటి వాళ్ళు ఎక్కువగా జొన్నలు, రాగులు ఇవే బాగా తినేవారు. కొద్దిసేపటి తర్వాత చూసుకున్నట్లయితే మనకు వన్ సైడ్ ఎర్రగా వేగిపోయాయి. ఆ తర్వాత మనం వాటిని ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇంకొక five to six minutes fry చేసుకోవాలి. ఈ ఫ్రై మొత్తం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చట్నీతోటి తినేయడమే. ఇందులోకి పల్లి చట్నీ అయినా టమాటా చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేను అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్నే తీసుకున్నాను. జొన్నలు, గోధుమ పిండి, సొరకాయ, బొంబాయి రవ్వ, ఇలా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే తీసుకున్నాను. కాబట్టి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.